Welcome to A K T V news. నిజం నిప్పులాంటిది. వార్తలకు స్వాగతం సుస్వాగతం. వైఎస్సార్ కడప జిల్లా ప్రొద్దుటూరు గల పెన్నా నది ఒడ్డున ఉన్న పంచముఖ ఆంజనేయ స్వామి గుడి వెనుక నంగునూరు పల్లె రోడ్డులో ఉండే ప్రొద్దుటూరు మదర్ తెరీసా సేవ వృద్ధాశ్రమం నందు ఈరోజు కీర్తిశేషులు సుబ్బరాయుడు గారి ధర్మపత్ని సోమ లక్ష్మీదేవి గారు కీర్తిశేషులు సోమ నాగరాజు గారి తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఈ ఆశ్రమంలో ఉండే సుమారు ఇరవై ఆరు మంది వృద్ధులకు భోజనాలు ఏర్పాటు చేసి ఈ ఆశ్రమంలో ఉండే వారికి ఒక నెలకు సరిపడా బియ్యము, నిత్యవసర వస్తువులు ఇవ్వడం జరిగినది. ఈ విషయమై వృద్ధాశ్రమంలో ఉండే ఒక అవ్వను మాట్లాడించగా అవ్వ చెప్పిన మాటలు, మేము ఈ వృద్ధాశ్రమంలో చాలా ఏళ్ల నుంచి ఉన్నాం బాబు, మా ఆరోగ్యాలకు కానీ మా భోజనాల విషయంలో గాని అయినవాళ్లకన్నా బాగా చూసుకుంటూ ఉన్నారని తెలిపారు. మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV NEWS. నిజం నిప్పులాంటిది.
అందరికీ నమస్కారం. నా పేరు కంచన్ రాజేష్. మదర్ తెరీసా ప్రొద్దుటూరు మదర్ తెరీసా సేవా వృద్ధాశ్రమం నందు వ్యవస్థాపకుడు రాజేష్ మారుతున్నాను. ఈరోజు మన ఆశ్రమం నందు పదహైదు వేల రూపాయలు నిత్య సరుకులు అందించిన వారు కీర్తిశేషులు సుబ్బరాయుడు గారు, వారి ధర్మపత్ని సోమ లక్ష్మీదేవి గారు. కీర్తిశేషులు సోమ నాగరాజు గారి వర్ధంతి తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా మన ఆశ్రమానికి మూడు పూటల అన్నదానం, ఉదయం, మధ్యాహ్నం, రాత్రి అన్నదానం చేస్తున్నారు. అలాగే పదహైదు వేల రూపాయలు నిత్యావసర సరుకులు అందించారు. మరి వారి కుటుంబ సభ్యులకు అందరికీ నిండు నూరేళ్ళు అష్ట ఐశ్వర్యాలు ప్రసాదించాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మన వృద్ధాశ్రమం నందు ఇరవై నాలుగు మంది వృద్ధులు ఆశ్రమం నిర్వహిస్తున్నారు. మరి వారికి ఎల్లప్పుడూ అవాళ్ళ తరపున ఆశీర్వాదాలు అందించాలని ఆ దేవుడు అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
వృద్ధులు కావాలని వచ్చిన ప్రతి ఒక్కరికి, చిన్నవారికి పెద్దవారికి అందరికీ నా ధన్యవాదాలు, నమస్కారములు. ఓకేనా? ప్రొద్దుటూరు నంగనూరుపల్లిలో ఉండే మదర్ తెరీసా ఆశ్రమము వృద్ధాశ్రమంలో రా రాజేష్ అనే ఓనర్ది రెండున్నర సంవత్సరం నుంచి మేము ఇక్కడ నివాసం ఉన్నాము. మాకు ఇంతవరకు ఏ లోటు ఏ బాధ లేకుండా ఆయన ఒక తిండి పదార్థాలలో కానీ, మాకు ఏదైనా ఆయుర ఆరోగ్యాలకు కానీ, మా మనతనలో కానీ ఏ విషయంకైనా కూడా మాకు లోటుపాట్లు లేకుండా మాకు చూస్తున్నాడు. ఇలాంటి వారు ఇంక ఏడ ఉండరని కూడా మేము అనుకుంటున్నాము. మా కొడుకులను కానీ, మా భర్తలను కానీ, మా తల్లిదండ్రులను కానీ, మా అన్నదమ్ములను కానీ మాకెవ్వరు గుర్తు రాకుండా ఆయన మమ్మల్ని బ్రహ్మాండంగా చూసుకుంటున్నాడు. మాకు చాలా చాలా సంతోషము. మాకు ఇంత మా అదృష్టం కలిగించిన ఆ దేవునికి కూడా మా ధన్యవాదాలు.
ఈరోజు మాకు ఒక పదహైదు రూ పదహైదు వేల రూపాయలు మాకు నిత్యావసర సామాన్లు, ఈరోజు భోజనాలు మాకు దాతలు మాకు ఈరోజు ఇచ్చినందుకు మాకు చాలా చాలా సంతోషము. ఈ విధంగా మాకు కొంచెం కన్స్ట్రక్షన్ నిలిచిపోయింది, అది దానికి ఎవరైనా దాతలు ముందుకొచ్చి మీ శక్తి ఉండే కాడికి మాకు స్పాన్సర్ చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. పరంగా మాకు ఏ నిమిషంలో అర్ధరాత్రి కానీ కాక మాకు ఏదైనా ఒకవేళ బేదులు కానీ కడుపు నొప్పి కానీ ఇంకా ఏదైనా పెరాలసిస్ సైడ్ కానీ ఏది వచ్చినా కానీ మేము ఎవరమో ఒకరమో ఆయనకు ఫోన్ చేస్తాము. ఫోన్ చేసిన వెంటనే కంపౌండర్ తీసుకొని మాకు ఆసనానికి వచ్చేస్తాడు. ఒక హాఫ్ హాఫ్ అన్ అవర్ లోపల వచ్చేస్తాడు. ఒక వాన వచ్చి ఏదైనా ఇబ్బంది జరిగినా ఏది ఇబ్బందులకు వెంటనే ఉంటాడు ఇక్కడ. ఆయన ఇక్కడ లేడని మాకు ఆ క్వశ్చనే లేదు. ఇక్కడ వెంటనే మా ఎదురుగా పడతాడు. మాకు కంపౌండర్తో మాకు ఇంజక్షన్లు కానీ గ్లూకోజులు కానీ ఇంకా ఏవి ఏ అయినా మాకు అప్పటికప్పుడు సప్లైలు అన్నీ చేస్తాడు. ఇంకా పెద్ద పెద్ద జబ్బులు, పెద్ద చెప్పరాని జబ్బులు ఉంటే హాస్పిటల్కు ఆయనే తీసుకెళ్తాడు, పెద్ద డాక్టర్ కాడికి తీసుకెళ్తాడు, చూపిస్తాడు. ఇంకా దాని తర్వాత ఎక్కువ డబ్బులు అయితే ఇంకా మనము పెట్టుకోవాల్సి వస్తుంది. చిన్న చిన్నవి అయితే ఆయనే చూపించుకుంటాడు. మేము ఈ ఆసనంలో రావడం మా అదృష్టంగా మేము భావిస్తున్నాము. ఇది ఈ ఆసనానికి మేము రావడం మా అదృష్టంగా మేము భావిస్తున్నాము.
ఎంతమంది ఉన్నారమ్మా?
ఇరవై ఆరు మంది దాకా ఉన్నాము. నర మూడు అవుతుంది ఒక్కొక్క రోజు. పొద్దున్నే వస్తాడు, టిఫిన్ తయారు చేసి టిఫిన్ ఆయనే చేతులారా పెడతాడు. టిఫిన్ అయిపోయిన తర్వాత మధ్యాహ్నాలకు మళ్ళీ ప్రా అంతా వంటలు గింటలు అన్నీ రెడీ చేస్తారు. తర్వాత నెక్స్ట్ నాలుగు కల్లా వస్తాడు. నాలుగు వచ్చి మళ్ళీ రాత్రికి చేసి ఒక్కొక్క రోజు ఎనిమిదిన్నర అవుతుంది, ఒకరోజు తొమ్మిది అవుతుంది, ఒకరోజు ఎనిమిది అవుతుంది. ఎట్లా ఈడ మాకు పని కంప్లీట్ అయిన వెంటనే ఇంటికి పోతాడు. ఇంటికి పోయిన తర్వాత మాకు ఏదన్నా అవసరం అత్యవసరం ఉంటే మేము ఫోన్ చేస్తే వెంటనే వచ్చేస్తాడు. మాకేం ఇబ్బంది లేదు ఆయనతో.
ఈరోజు పదహైదు వేల రూపాయల నిత్యావసర సరుకులు, మధ్యాహ్న భోజనం ఏర్పాటు చేసినారు. వారి గురించి ఏమైనా చెప్పదలుచుకున్నారా?
చెప్పుదామండి. ఈరోజు మాకు పదహైదు వేల రూపాయలు పదహైదు వేల రూపాయలు నిత్యావసర సామాన్లు స్పాన్సర్ చేసిన వారికి, వారి కుటుంబాలకు, వారి పిల్లలకు, పెద్దలకు అందరూ ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఎల్లవేళలా తులతూగాలని చెప్పి నా తరపున, మా వృద్ధుల తరపున మా ఆశీర్వాదాలు వీళ్ళు లక్షణంగా ఉండాలని దేవుని తరపున కూడా నేను ధన్యవాదాలు చెప్తున్నాను. ఇదే విధంగా మాకు ఇలాంటి దాతల్ని ఇంకా ఎంతమందిని మీరు చూపిస్తారని ఆశిస్తున్నాము.